హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మేమైతే ఓటు వేయనీకి వచ్చామన్నమాట. నేను మా ఫ్రెండ్స్ అందరము చూపిస్తా చూడండి నంద్యాలలో.
హాయ్, మేము ఓటేయనికి వచ్చినాం ఈరోజు.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం ఓటు వేయడానికి వచ్చాము ఈరోజు. మా కమ్యూనిటీ మొత్తం వచ్చాం చూడండి. హాయ్ చెప్పండి అందరూ.
హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు మేము నంద్యాలలో ఓటు వేయనీకి వచ్చామన్నమాట. చూడండి.
హాయ్ హాయ్, అందరం ఓటు వేయడానికి వచ్చాము. హాయ్ హాయ్ హాయ్, అందరం ఓటు వచ్చాం ఫ్రెండ్స్.
హాయ్ అండి, అందరం ఓటు వేయడానికి వచ్చినాము. హాయ్, అందరం ఓటేయడానికి వచ్చేసాము చూడండి.
అది నందు రాలేదే.
హాయ్.
అక్కడ చూపి.
అంతేలే.
ఇంకా ఇప్పుడు ఓటు వేయనీకైతే వెళ్తా ఉన్నాం అనమాట అందరము. చూడండి, మేమందరం ఓటు అయితే వేసి వచ్చామన్నమాట. చూడండి, నేను మా ఫ్రెండ్స్ మా పిల్లలు అందరూ. చూపించండి ఏళ్ళు అందరూ. ఏయ్ అందరు ఏళ్ళు చూపించండి. అందరం ఓటు వేసి వచ్చామన్నమాట.
వేసేసాం మేము ఓటు.
కూర్చొని ఉన్నాం అందరము. చూడండి, నంద్యాల ఈరోజు మేము అందరం ఓటు వేసాము. ఓకే,
Bye friends.
So మా ఓటు పోలింగ్ బూత్ వచ్చేసి అదే అనమాట. అక్కడ వేసి వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాము. ఎండ అయితే చాలా ఫుల్ ఉందండి. అక్కడ వేసామన్నమాట ఓటు. అక్కడ వేసి వచ్చి కూర్చోయినాము. ఇంకా మా వాళ్ళు చాలా మంది ఉన్నారు వేసే వాళ్ళు అనమాట. మా ఫ్రెండ్స్ కూడా వేసి వచ్చారు ఓట్లు. చూడండి, దస్తర్ ఖాన్
మీరు వేసారా ఓటు? మేము వేసాం.
పాప వచ్చేసి ఆలగడ్డ నుంచి వచ్చి ఇక్కడ ఓటు వేసింది అనమాట. శిరీష కూడా ఆలగడ్డనే. దీపమ్మ, మేమందరం వచ్చేసి నంద్యాల అనమాట మాది మొత్తము. మా అందరికి ఒకే చోట ఉన్నాయి ఓటు హక్కులు. సో మేము అక్కడ ఓటు వేసి వచ్చిన తర్వాత మాకు టిఫిన్లు తెప్పించారు. టిఫిన్ తినే వెళ్దురు అని చెప్పి టిఫిన్లు తింటా కూర్చున్నాము.
పప్పుల పొడి లేకుండా.